మహిళల్ని ఆర్థికంగా బలోపేతం చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని పంచాయతీరాజ్ శాఖ మంత్రి Sitakka అన్నారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ, గంగారం ఉమ్మడి మండలాల్లో మంత్రి Sitakka పర్యటించారు. ఈ సందర్భంగా కొత్తగూడ మండల కేంద్రంలోని గాంధీనగర్లో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం రైతు వేదికలో నిర్వహించిన మహిళా సమైక్య సభ్యులకు చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని మహిళలకు చీరల్ని అందించారు. అలాగే Kalyana Lakshmi, Shaadi Mubarak చెక్కులను లబ్ధిదారులకు అందజేస్తూ అనంతరం మాట్లాడారు.
మహిళా సంఘాలతో పాటు మహిళా సంఘాల్లో చేరాలన్నటువంటి లక్ష్యాన్ని ఇచ్చే విధంగా మరి మహిళలందరికీ కూడా కోటి మంది మహిళలకు కోటి చీరల పంపిణీ కార్యక్రమాన్ని నిన్నటి నుంచి ములుగు నియోజకవర్గంలో ప్రారంభించడం జరిగింది. నిన్న ఇవాళ ఇవాళ మహబూబాబాద్ జిల్లా ములుగు నియోజకవర్గం పాకాల కొత్తగూడ, గంగారం, మల్లంపల్లి ఇవన్నీ పంచడం జరిగింది. మహిళలు కూడా చాలా సంతోషంగా మేము ఇచ్చినటువంటి చీరలు వాళ్ళందరి అభిప్రాయం మేరకు మహిళా సంఘాలతో కూర్చొని సెలక్షన్ చేయడం జరిగింది. మహిళలకంటూ మరి ఆ యూనిఫామ్ లాగా ఉండడంతో ఎక్కడికి వెళ్ళినా గౌరవం లభించాలి, మీటింగ్లకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా ఒక గుర్తింపు అనేది ఉండాలి అని అందరికీ ఒకే రకమైనటువంటి యూనిఫామ్ లాంటి చీరలను పంచడం జరుగుతా ఉంది.
అన్న కదలకన్నా జర నీ ముఖాన్ని
అదే కాకుండా ఈ సంవత్సరం ఇప్పటికే మరి గత సంవత్సరం నుంచి మన గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి ఇరవై ఏడు వేల కోట్లకు పైగా మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చడం జరిగింది. దానితో చాలా చోట్ల మహిళలు క్యాంటీన్లు గాని, బ్యూటీ పార్లర్లు గాని, మిల్క్ పార్లర్లు గాని, తర్వాత పెట్రోల్ బంకులు గాని, అదే విధంగా రకరకాల కిరాణం షాప్స్ ఇలాంటి అన్ని కూడా పెట్టుకొని వాళ్ళు ఆర్థికంగా బలోపేతం అవుతున్నారు. వాళ్ళందరినీ బలోపేతం చేయడం, పేదరికం నిర్మూలించడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మహిళలు ఇళ్లలో మహిళలు సంతోషంగా ఉండాలి, వాళ్ళ చేతిలో నాలుగు రూపాయలు ఉండాలి, అప్పుడు కుటుంబంలో ఉన్న సభ్యులందరూ కూడా సంతోషంగా ఉంటారనే లక్ష్యంతో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క మరి వడ్డీ లేని రుణాలు కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలి, కోటి మంది మహిళలకు కోటి చీరలు పంచాలనేటువంటి లక్ష్యంతో ముందుకెళ్తా ఉన్నాం. ఏ ఇప్పటికీ ఐకేపీ సెంటర్స్ కూడా దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఇస్తా ఉన్నాం. మహిళలకే యూనిఫామ్ కుట్టుడు వర్క్ గాని, తర్వాత సోలార్లు గాని, బస్సు ఫ్రీ కాదు, బస్సు ఫ్రీతో పాటు బస్సుల మీద ఓనర్లను కూడా చేసి నెలకు డెబ్బై వేల రూపాయలు మండల సమైక్యకి ఇస్తా ఉన్నాం. ఇంకా కూడా బస్సుల సంఖ్య పెంచి ఆ బస్సుల యొక్క కిరాయి మహిళలకు, మహిళా సంఘాలకు వచ్చే విధంగానే చేయడం జరుగుతుంది. అదే కాకుండా పాడి కూడా పెట్రోల్ బంకులు మీరు నారాయణపేటలో మేము అంటే పెట్టడం జరిగింది. నారాయణపేటలో మొట్టమొదటి పెట్రోల్ బంకు చాలా సక్సెస్ఫుల్ గా నడుస్తుంది. వాళ్ళు నెలకు రెండు లక్షలు ఆదాయం వస్తుందని చెప్పారు. అది వాస్తవానికి నారాయణపేట కొద్దిగా లోపటికి ఉంది, కానీ హైవే హైవే మీద ఉండే నియోజకవర్గాల జిల్లాలలో ఇంకా ఇన్కమ్ పెరుగుతుంది కాబట్టి అందరి కలెక్టర్లకు కూడా ఆదేశించడం జరిగింది, కోరడం జరిగింది. తొందరగా స్థలాలు చూసి మహిళా సంఘాలకు పెట్రోల్ బంకులు కూడా కేటాయించాలని. సో ఇదంతా కూడా మహిళల ఉన్నతి, తెలంగాణ ప్రగతి అని మేము భావించి మహిళలు బాగుపడాలనే లక్ష్యంతో ముందుకెళ్తాం.
అక్క ఒక్క నిమిషం.
దేశం.
సంక్షేమము కొన్నాళ్ళు నేను చూడడం జరిగింది. ఇప్పుడు లక్ష్మణ్ మన అడ్లూరు లక్ష్మణ్ గారు చూస్తా ఉన్నారు. అప్పుడు కూడా మరి వికలాంగులకు కూడా ఇరవై ఒక్క రకాల శారీరక వైకల్యాన్ని గుర్తించి వాళ్ళందరికీ కూడా సదరన్ సర్టిఫికెట్స్ ఇవ్వడం గాని, అదే విధంగా వికలాంగులకు కూడా ఇప్పుడు మన మహిళలు ఉంటే వికలాంగుల సంఘాలను కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. స్పెషల్ గా వృద్ధుల కోసం కూడా స్పెషల్ గా సంఘాలు ఏర్పాటు చేసి వాళ్ళ అవసరాలను కూడా తీర్చడం కోసం చేస్తా ఉన్నాం. దేశంలో రాష్ట్రంలో మొట్టమొదటిసారి వికలాంగుల కోసం ఒకే బడ్జెట్ లో యాభై కోట్లు కేటాయించి పెద్ద ఎత్తున సైకిల్స్ గాని, మోటార్ స్కూటీలు గాని ఇతరత్ర అవి కూడా ఇవ్వడం జరిగింది. వికలాంగుల కోసం స్పెషల్ గా ఒక పోర్టల్ కూడా మేము ఆనాడే ఓపెన్ చేసి వాళ్ళకి ఎలాంటి జాబ్ కు వాళ్ళ అర్హత ఉందో అది కూడా సెలెక్ట్ చేసుకునే విధంగా ఇవ్వడం జరిగింది. వాళ్లకు ఇయర్ ప్యాడ్స్ గాని లేకుంటే వాకింగ్ చేయడానికి గాని అవన్నీ కూడా ఇప్పుడు కూడా పెద్ద ఎత్తున అందించడం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు ఆ శాఖను అడ్లూరు లక్ష్మణ్ గారు చూస్తారు.